నమస్తే, అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. ఆల్మోస్ట్ మనం అందరం కూడా 20 ఏళ్ళు, 25 ఏళ్ళు, 30 ఏళ్ళు, 50 ఏళ్ళు, whatever the age you attained, ఆ ఏజ్కి వచ్చి ఉంటాం కదా. మీలో ఎవరికైనా ఒక పని అదే టైంకి ప్రతిరోజు చేసే అలవాటు ఉందా? ఒక్కసారి దృష్టి పెట్టండి. నాకు తెలిసి ఒక్కళ్ళకు కూడా ఆ అలవాటు ఉండి ఉండదు అనేది నా ఖచ్చితమైన అభిప్రాయం. ఎందుకంటే చాలామందిని చూశాను కనుక చెప్తున్నాను. Maybe exceptions, there might be some exceptions, ఒకళ్ళు ఇద్దరు ఉండొచ్చు, ఉంటే ఉండుగాక. కానీ doing the same time every day without missing, ఇది ఏమైనా చేయగలరేమో చూడండి ఎవరైనా, మీరు ఎవరైనా సరే. ఇప్పుడు పొద్దుట లేవడం, మీకు 8 గంటలకు లేవడం అలవాటు ఉంది అనుకోండి, 8ంటికి లేవండి, 6 గంటలకు 5 గంటలకు లేవమని చెప్పట్లా. 8ంటికి రోజు పర్టికులర్గా ఆ టైంకి లేవగలుగుతారా? లేదా 10ంటికి 11 గంటలకు ఒక పని చేస్తారు, సరిగ్గా అదే పని ఆ పనికి చేయగలుగుతారు. చూడండి, ప్రాక్టీస్ చేస్తుండండి, ప్రాక్టీస్ కాదు ప్రయత్నం చేస్తుండండి, ప్రాక్టీస్ చేయడం తర్వాత ప్రయత్నం చేస్తుండండి. మీ సిస్టంలో, మీ రోజువారీ సిస్టంలో ఎంత తేడా వస్తుందో చూసుకోండి. అంటే నేను తిన్న తర్వాత పుస్తకాలు చదువుతాను అంటారు. తిన్న తర్వాత పుస్తకాలు చదివే అలవాటు చాలామందికి ఉంటుండొచ్చు. తిన్న తర్వాత ఈవినింగ్ వాక్ చేయొచ్చు, ఈ అలవాటు కూడా చాలా. కానీ ఇప్పుడు తిన్న తర్వాత రాత్రి 8 గంటలకు తింటారా, 8:30 తింటారా, 9 గంటలకు తింటారా? 9 గంటలకు తిన్నారనుకోండి, రోజు 9 గంటలకు తినడం by dot, not going a minute out, a minute in, అలా ఏమైనా చేయగలమా? అలా చేసినప్పుడు అసలు మీ మొత్తం టైం టేబుల్ మారిపోతుంది తెలుసా? ఎంత మారుతుంది అంటే మీరు జీవితంలో ఎప్పుడూ ఎక్స్పీరియన్స్ చేయనంత మారుతుంది. ఇంకోటి కూడా చెప్పరా, ఈ మొత్తం ప్రక్రియలో జరిగేది ఫలానా టైంకి ఫలానా పని చెయ్యాలి అని మీరు డిసైడ్ చేసుకున్న మరుక్షణం the entire system falls in line. ఒకటి రెండు కాదు, ఎంటైర్ సిస్టమ్ మొత్తం మీ రోజువారీ వ్యవహారం అంతా ఒక పద్ధతిలో పడిపోతుంది. ఈ పని ఈ టైంకి చేయడం కోసం మీరు 8 గంటలకు లేస్తారనుకోండి, 8 గంటలకు లేవడం కోసం you will get prepared psychologically from 7:30 onwards. Your biological alarm will fix you. ఇదేం చేస్తుందంటే మొత్తం మీ ప్రక్రియని స్ట్రీమ్లైన్ చేసేస్తుంది. ఇది ప్రాక్టీస్ చేయడం అనేది కానీ అసలు ప్రయత్నించడం అనేది కూడా చాలా కష్టం. ఎందుకంటే మనందరికీ చాలా లింకులు ఉంటాయి. ఓ పని చేయాలంటే దానికి ఇది, దీనికి ఇది, దీనికి ఇది లింకు. ఇది వరకు గతంలో అట్లీస్ట్ మేము అంటే నేను కనీసం ఒక 40 ఏళ్ల క్రితం, 45 ఏళ్ల క్రితం గురించి మాట్లాడుతున్నాను, 50 ఏళ్ల క్రితం మేబీ. మా ఇంట్లో మా పెద్దవాళ్ళు, మా ఇంట్లో కాదు చాలామంది నా ఏజ్లో ఉన్న చాలామందికి ఇది అనుభవంలో ఉండి ఉంటుంది. చాలామంది పెద్దవాళ్ళు పొద్దుటే సూర్యుడితో పాటు లేవమనేవారు. సూర్యుడితో పాటు లేవాలి అంటే అందుకు ఒక 20 నిమిషాలు, పావు గంట, అరగంట ముందు లేస్తారు. లేచిన తర్వాత సూర్యుడితో పాటు మీరు పరిగెట్టడం మొదలెడితే మీకు రోజులో కనీసం ఒక గంట నుంచి గంటన్నర అడిషనల్ టైం కనపడుతుంది. ఎందుకో తెలుసా? దానికోసం మీరు అన్నింటినీ స్ట్రీమ్లైన్ చేసుకుంటూ పోతారు, సర్దుకుంటూ పోతారు. ఇప్పుడు మనం బట్టల బీరువాలో కానీ దాంట్లో కానీ బట్టలు సర్దుతాం కదా, మీరు ఇక్కడ ఏం చేస్తారంటే టైంను సర్దుతారు, బీరువాలో బట్టలు సర్దుతారు. ఇలాగా ఒక పని ఒకే టైంకి చేయాలి అనే ఇది కనుక మీరు మొదలెడితే టైంను సర్దుతారు. ఏ టైంకి ఏది ఎలాగా అంటే మనం ఒక పని, ఓకే నేను బయటికి వెళ్ళి పాలు తీసుకురావాలి, పాలు తీసుకురావాలంటే ఏ టైం, ఎంతసేపు పడుతుంది, ఎంత దూరం అవుతుంది, నడిచి వెళ్దామా బండి మీద వెళ్దామా, నడిచి వెళ్తే ఎంత టైం పడుతుంది, బండి మీద వెళ్తే ఎంత టైం, బండి మీద వెళ్ళి మళ్ళీ నేను ఇక్కడికి వచ్చే టైంకి మళ్ళీ నేను ఈ పని చేయగలను. మేబీ పొద్దున్న 7 గంటలు కాఫీ తాగడం అనుకోండి. మీరు ఏ పని చేసినా సరే మీరు మీకు ఇష్టం వచ్చిన పని, ఈ పని అని నేను చెప్పట్లా. That might be having a cup of tea, maybe chatting with your friends, whatever it is. Make it a point that you should do that by dot. That changes your entire life. ఎవరైనా సరే దీన్ని కొంచెం ప్రాక్టీస్ ఎక్స్పీరియన్స్ చేయండి, మొదలు పెట్టండి, ప్రాక్టీస్ చేయండి, తర్వాత చెప్పండి దాని రిజల్ట్ ఎంత బాగుంటుందో. నేను ఇది నా అనుభవంతో మాత్రమే కాదు, చాలా చోట్ల చదివిన తర్వాత, చాలా పుస్తకాల్లో ఇచ్చేసిన తర్వాత చెప్తున్నాను. ఎందుకంటే వన్స్ you your self, ఇది ఎవరో ఇంట్లో వాళ్ళు, మీ నాన్నగారు, మీ అమ్మగారు, మీ తమ్ముడు, మీ టీచరు వీళ్ళు ఫిక్స్ చేయడం కాదు, మీ అంతటి మీరు ఫిక్స్ చేసుకోండి. మీ అంతటి మీరు ఫిక్స్ చేసుకునే మీకు మీరు కమిట్ కండి. మీకు మీరు కమిట్ అయితే దాని రిజల్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. Have it, experience it, and you will have a great days ahead.